హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అరికలతోటి ఇడ్లీ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. బియ్యము ఇంకా ఇడ్లీ రవ్వ వాడకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో అరికలతోటి ఇడ్లీ పిండిని గ్రైండర్ వాడకుండా మిక్సీలో ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా కొర్రలు, సామలు, ఊదలతోటి కూడా ఇడ్లీ పిండిని ఈ కొలతలతోటి ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా దూదల్లాగా ఉంటాయి. ముందుగా ఇడ్లీ బ్యాటర్ని తయారు చేయడం కోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని 2 గ్లాసుల అరికలను తీసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు సామలు, ఊదలు, కొర్రలు కూడా తీసుకోవచ్చండి. ఇవి చాలా దుమ్ముగా ఉంటాయి, అందువల్ల వీటిని సెపరేట్గా నానబెట్టుకోవాలండి. వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకుంటే అరుగుదలకి చాలా మంచిది. మన ఛానల్లో ఊదలతోటి తయారు చేసిన ఇడ్లీ బ్యాటర్ కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ millets అనేది బెస్ట్ సోర్స్ అండి. అందువల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఎక్కువ శాతం ఈ millets ప్రిఫర్ చేస్తూ ఉంటారు. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా సులభం. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఏ గ్లాస్ తోటి అయితే అరికలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు మినపగుళ్ళు లేదంటే పొట్టు మినపప్పుని తీసుకోవాలి. వీటిని ఒక 6 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి, లేదంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. వేరొక గిన్నెలోకి 3/4 గ్లాసు అటుకులని తీసుకోవాలి. ఒక స్పూను మెంతులు వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి మంచి నీళ్లను పోసుకొని నానబెట్టుకోవాలి. ఇవి పప్పు ఆడే ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మళ్ళీ వీటిని ఏమీ కడగనవసరం లేదండి. ఇలా నానిన మినపగుళ్ళని తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అటుకులని కూడా వేసుకుని ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా అరికలని తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బరకగా మిక్సీ చేసుకోవాలండి. మనం ఇడ్లీ రవ్వ వేసినప్పుడు బరక బరకగా పిండి ఏ విధంగా అయితే తయారవుతుందో అదే విధంగా అరికలు, సామలు, ఊదలు కూడా బరకగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పిండిని కూడా ఈ మినపపిండిలో వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ పులియబెట్టుకుంటే ఈ విధంగా పొంగుతూ వస్తుందండి. ఇడ్లీలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటితోటే ఊతప్పం కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని వేరొక గిన్నెలోకి తీసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఇడ్లీలుగా ఇడ్లీ రేకుల్లోకి వేసుకోవాలండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 4 రోజుల పాటు నిల్వ ఉంటుంది.
స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులోకి ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకుని వాటర్ మరుగుతుండగా ఈ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. వెంటనే తీసేయకుండా కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత ఈ విధంగా చాలా సులభంగా వచ్చేస్తాయండి. దూదల్లాగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నార్మల్గా ప్రిపేర్ చేసుకునే ఇడ్లీ రవ్వతోటి కంటే ఈ విధంగా చేసుకుంటే చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా millets తోటి ఆరోగ్యకరమైన ఇడ్లీలని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో జొన్న రవ్వతోటి కూడా ఇడ్లీలు ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.